ప్రకాష్ రాజు లేని మాట ఏం అనలేదు, చాలామందికి ఉన్న అభిప్రాయమే ఆయన ప్రకటించాడు, అంతకు మించి ఏమీ లేదు. అంటే పవన్ కళ్యాణ్ మొదటి నుంచి తన్ని తాను ప్రపంచానికి ఒక పద్ధతిలో ప్రొజెక్ట్ చేసుకుంటూ వెడుతున్నాడు. ఆ ప్రొజెక్షన్స్ మీద జనాలకి కొన్ని అంచనాలు ఏర్పడతాయి. అట్లా ప్రకాష్ రాజుకు కూడా కొన్ని అంచనాలు ఏర్పడినాయి. ప్రకాష్ రాజుకి ఏర్పడిన అంచనాలు చాలామందికి ఏర్పడ్డాయి, ఒకళ్ళు కాదు, నేను చాలామందిని చూశా. ఇప్పుడు ఆయన కాంపౌండ్లో ఆయనే చెప్పినట్టుగా ఆయన ఒక దశలో గద్దర్ అన్నాడు. గద్దర్ని గద్దర్తో మాట్లాడాడు ఆయన మాట్లాడాడు. కొంత లెఫ్ట్ మూమెంట్ పట్ల ఆయన అనురక్తితో ఉన్న సందర్భాలు ఉన్నాయి. ఆయన చేగువేరా అనేవాడు. యాక్చువల్గా చేగువేరా సిద్ధాంతం ఏమిటి? విప్లవకారుడు ఒక ప్రాంతానికి ఒక వ్యవహారానికి పరిమితం కాకూడదు, వాడు నిరంతరం అంటే ప్ర విప్లవాన్ని ఎగుమతి చేయటం అనేది ఆయన ప్రోగ్రాం. ఒక దేశంలో విప్లవం విజయవంతం అయిపోయిన తర్వాత ఈ అనుభవం తీసుకుని వీళ్ళు అంటే ఇమ్మీడియట్గా ఇక్కడ రాజ్యాధికారంలోకి వచ్చేసామని చెప్పి తృప్తి పడకుండా ఈ విప్లవాన్ని ప్రపంచవ్యాప్తం చేస్తే తప్ప ఇది నిలబడదు. పక్కన ఇలాంటి సమాజమే ఉండి మనం ఇక్కడ విప్లవం సాధిస్తే రేపో ఎల్లుండో దాని ప్రభావం ఇక్కడ పడి ఇది పోవచ్చు. అందుకని ఈ విప్లవాన్ని ఎగుమతి చేయటం అనే కాన్సెప్ట్తో ఆయన క్యూబాలో యుద్ధం జరిగిపోయి అక్కడ సక్సెస్ అయిపోయిన తర్వాత కూడా ఆయన వెళ్ళిపోయాడు, అక్కడ నిలబడలేదు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక చోట కదా ఆయన చనిపోయింది. ఇలా ఒక స్పిరిట్తో ట్రావెల్ అయినటువంటి జీవితం అది. అది నాకు ప్రేరణ అని చెప్పాడు. చెప్పి బలంగా ఆర్గ్యూ చేయటం మాత్రమే కాదు, ఆయన సినిమాల్లోనూ అక్కడ ఇక్కడ చేగువేరా ఇవి ఉంటాయి. అలాగే ఈ మధ్య ఆయన చెప్పుకున్నట్టుగా ఒక వేదిక మీద, గేమ్ చేంజర్ వేదిక మీద ఆయన మాట్లాడాడు పవన్ కళ్యాణ్. ఏది ఎవరి గురించి మాట్లాడాడు ఆయన? ఎస్జే సూర్య గురించి మాట్లాడుతూ, ఖుషి వాళ్ళిద్దరూ కలిసి చేసినటువంటి ఒక బ్లాక్ బస్టర్ సినిమా, అద్భుతమైన విజయం సాధించిన సినిమా. ఆ సినిమాలో అప్పుడే భారతదేశంలోకి ప్రవేశించినటువంటి నూతన ఆర్థిక విధానాల మీద విమర్శ చేస్తూ ఒక పాట ఉంటుంది, ఒక దేశభక్తియుతమైనటువంటి గీతం, దాని బ్యాక్గ్రౌండ్లో దేశం ఇలా అయిపోబోతోంది అని ఒక చిన్న కల్పన చేస్తూ చిన్న స్ట్రీట్ ప్లే లాంటిది చేస్తూ ఆ షార్ట్స్ ఉంటాయి ఆ పాటలు. అదంతా సూర్య ఆలోచించాడా లేకపోతే పవన్ కళ్యాణ్ ప్రేరణతో ఆ సన్నివేశాలు దొర్లాయా అనేది కూడా మనకు స్పష్టంగా అర్థమైంది. ఎందుకంటే అదే సినిమా తమిళ్లో కూడా తీశారు, తమిళంలో ఇది లేదు.
సో ఇది పవన్ కళ్యాణ్ ఇంటర్వ్యూన్ అయ్యి వీళ్ళిద్దరూ కలిసి కల్పించినటువంటి సన్నివేశాలు అనేది అర్థమైంది ప్రపంచానికి. సో పవన్ కళ్యాణ్ కొంత ఒక ఐడియాలజీ ఉంది అతనికి అనే అభిప్రాయం జనాలకు కలగటం మొదలైంది. ఈ క్రమంలోనే ఆయన జానీ సినిమాలో కూడా మాస్టర్జీతో పాటలు రాయించుకున్నాడు. మాస్టర్జీ లెఫ్ట్ ఉద్యమాలతో నడిచినటువంటి మనిషి. ఆయనతో పాటలు రాయించుకుని అందులో నారాజు కాకుర మా అన్నయ్య అని ఒక పాట ఉంటుంది. నవాబులు నిర్మించిన నగరములుంటూ కులమతాల గొడవలు నీకెందుకు రన్నా అంటాడు అని పాట ఉంది. దానిలో మతోన్మాదం మీద చాలా సీరియ సీరియస్గానే క్రిటిసిజం పెడతాడు ఆయన. పెట్టి కొంచెం తను కొత్తగా ఆలోచిస్తున్నాడు అనేది అనిపించేలాగా చేశాడు ఆయనే. ఆయన కల్పించిన అభిప్రాయాలే ఇవన్నీ, ఎవరో ఆయన మీద రుద్దిన అభిప్రాయాలు కాదు. ఆయనే తన సినిమాల ద్వారా, తన వ్యవహారాల ద్వారా, తను కలిసే వ్యక్తుల ద్వారా ప్రపంచానికి అర్థం చేయించినటువంటి వ్యవహారం. అదే అదే ప్రకాష్ రాజుకు కూడా అర్థమై ఉంటుంది. ప్రకాష్ రాజు అతను కలిసి సినిమాలు చేశారు కదా. బద్రీ సినిమాలో వాళ్ళిద్దరూ ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీగా నటించిన సందర్భంలోని ఇంటరాక్షన్ ఉండి ఉంటుంది కదా. ఆ ఇంటరాక్షన్ సందర్భంగా ఈయన అప్పటికున్నటువంటి అభిప్రాయాలు, ఈయన భావజాలం ఆయనకి వ్యక్తీకరించి ఉంటాడు కదా. ఆయనకు ఒక పిక్చర్ వచ్చి ఉంటుంది కదా ఈయన మీద. ఇలా ఎవరి ప్రతి ఒక్కరికి పవన్ కళ్యాణ్ అంటే ఒక ఇమేజ్ ఏర్పడిపోయింది. ఏర్పడిన తర్వాత ఈయన మళ్ళీ ఒక టర్న్ ఎటు ఆయన జనాలందరినీ కంగారు పెడుతూ వెళ్ళి మోడీని కలిశాడు. టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ కంటే ముందు ఈయన ఒక పొలిటికల్ పార్టీ పెడుతున్నాను అని చెప్పి సోలోగా ఒక ప్రకటన చేశాడు అంతకుముందే. ఈ ప్రకటన చేసినప్పుడు కూడా ఆయన లెఫ్ట్ ఐడియాలజీతో ముందడుగు వేస్తాడు అని చాలామంది అనుకున్నారు. ఆయన ఆ ధోరణిలోనే మాట్లాడాడు. ఇంకా డయాస్ మీద ఎవరో ఉండరు, ఆయన ఒకడే ఎక్కి మాట్లాడేసి దిగి వెళ్ళిపోతాడు అంతే. ఇలా ఒక రెండు మీటింగ్స్ నడిచినాయి. పవనిజం అనేటువంటి ఒక పుస్తకం మార్కెట్లోకి వచ్చింది, ఆయన అనుమతితోనే వచ్చింది అది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఇలా మొదలై ఆయన నెమ్మదిగా వెళ్ళి నరేంద్ర మోడీని కలిసి నరేంద్ర మోడీ అంతటి అద్భుతమైన నాయకుడు లేడు అని చెప్పడం చాలామందిని గాయపరిచింది. అంటే ఆయన మీద అభిప్రాయాలు, నేను ఈ అభిప్రాయాలు కల్పించానా మీకు, నేను అది కల్పించుకోవడం మీ భ్రమ అని ఆయన కోప్పడొచ్చుగాక పవన్ కళ్యాణ్. కానీ ఆయన అలా నరేంద్ర మోడీని కలిసి కలిసి ఉంటే సరిపోయేది, కానీ ఆయన అక్కడితో ఆగలేదు. ఒక అడుగు ముందుకేసి ఆయన్ని ఈ దేశానికి విముక్తి ప్రసాదించడానికి వచ్చినటువంటి ఒక అతీత శక్తి పంపించిన దైవదూత, అంటే దాదాపు ఆయన్ని దేవదూతగానే మాట్లాడేశాడు. ఆ తర్వాత తానే దైవము అని కూడా అనేసుకున్నాడు ఆయన.
అదొక ధోరణి. ఇలా పవన్ కళ్యాణ్ గారు నెమ్మ ఓపెన్ అయ్యాడు. ఓపెన్ అయ్యి టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో ఆయన బయట నుంచి మద్దతు ఇచ్చి, అంటే ఇంటర్నల్గా మద్దతు ఇచ్చి ఈయన పోటీలో లేకుండా కూటమి ప్రభుత్వం ఏర్పాటులో తన వంతు కృషి చేశాడు. ఆ మూడు పార్టీలు కలిసే ఎన్నికలకు వెళ్ళాయి, జనసేన, బీజేపీ, టీడీపీ. ఆ తర్వాత నైన్టీన్ ఎలక్షన్స్కి వచ్చేసరికి, టూ థౌజండ్ నైన్టీన్ ఎలక్షన్స్కి వచ్చేసరికి ఈయన ఆ రెండు పార్టీల మీద విమర్శ చేశాడు. నరేంద్ర మోడీ మీద విమర్శలు చేశాడు, అలాగే చంద్రబాబు అండ్ లోకేష్ మీద విమర్శలు చేసి తీవ్రమైన ఘాటు విమర్శలు తీవ్రమైన ఘాటు విమర్శలు గుంటూరు జిల్లాలోనే చేసి ఆయన లెఫ్ట్ పార్టీలతో కలిసి ఎన్నికలకు వెళ్ళాడు. ఇదొక యూటర్న్. అంటే రెండు వేల పద్నాలుగులో ఒక టర్ను, రెండు వేల పంతొమ్మిదిలో లెఫ్ట్ టర్ను, మళ్ళీ ఆయన ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందు అంటే పంతొమ్మిది ఎన్నికల్లో ఆయనకి ఘోర పరాభవం సంభవించిన మరుక్షణం ఆయన ఎన్నికల ఫలితాల అనంతరం తిరిగి ఏ కమ్యూనిస్ట్ పార్టీ గడప తొక్కలేదు. అదొక విచిత్రం. ఇప్పుడు జనరల్గా ఎన్నికల ఫలితాల అనంతరం కూర్చుని సమీక్షించుకోవడం లాంటి పని కూడా చేయలే. రిజల్ట్స్ వచ్చిన తర్వాత కొంతకాలం మౌనంగా ఉండిపోయాడు ఆయన. ఉండిపోయి నెమ్మదిగా జగన్ మీద విమర్శలు చేయటం మొదలుపెట్టాడు. జగన్ ప్రభుత్వం మీద మాట్లాడటం మొదలుపెట్టి ఈ క్రమంలో ఈ పాలన నుంచి రాష్ట్రాన్ని విముక్తి చేయాలంటే అని ఒక స్టాండ్ తీసేసుకున్నాడు ఆయన. ఏది అందరికంటే ముందే ఈ స్టాండ్ ప్రకటించి అన్ని పార్టీలు కలిసికట్టుగా నిలబడి రాక్షస పాలన అంతం చేయాలి అన్నాడు. ఆ లెవెల్ ఎక్స్ప్రెషన్స్ ఇచ్చాడు ఆయన. ఇచ్చి అక్కడి నుంచి సాగు చేసుకుంటూ సాగు చేసుకుంటూ ఆయన ఇరవై నాలుగు ఎలక్షన్స్కి తిరిగి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం ఫోల్డ్లో నిలబడి యుద్ధంలో నూరు శాతం విజయం సాధించినట్టుగా ప్రపంచానికి చాటుకున్నాడు. ఇప్పుడు ఇది పొలిటికల్ కెరియర్కి సంబంధించి.